వాళ్ళకి ఇవ్వాల. అటు కాకుండా ముందు వాళ్ళకి ఇస్తాడు, తర్వాత మాకు ఇస్తారు. అది ఏందని అడిగితే అంతేనంటాడు, మాకు సమాధానం చెప్పడం లేదు విజయ్ కుమార్. అందుకని నిన్న కలెక్టర్ గారికి పోయి చెప్పాము, కంప్లైంట్ ఇచ్చాము. సార్ ఇట్లా మాకు అన్యాయం జరుగుతుందంటే సరే న్యాయం చేస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆయన డిటిఓని మా లెటర్ని డిటిఓకి ఫార్వర్డ్ చేశాడు. వాళ్ళు వచ్చి చూశారు, ప్రాబ్లమ్స్ అడిగారు, చెప్పాము. తర్వాత మళ్ళీ మనం మీటింగ్ కూడా పిలుస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఏదైనా సరే బీబీసీలో ఉండే డిపో మేనేజర్ విజయ్ కుమార్ కానీ సూర్యం కానీ వాళ్ళ డిపో నుంచి మారిన దాకా మాకు ఈ ఇబ్బందులే తప్పవు. మాకు రోడ్లు బాగలేవు, మాకు రేట్లు పెంచమని మేము ఇది కూడా ఒక్క నెలకి బండికి 50 ఏళ్ళ నుంచి 70 ఏళ్ళు మాకు లాస్ వస్తుంది. ప్రతి డ్రైవర్కి హెల్త్ బాగలేదు. ఏమంటే డ్రైవర్లు రావడం లేదు. మాకు డ్రైవర్లకి శాలరీ ఎక్కువ ఇచ్చి ఫుడ్ ఇచ్చినా కూడా రావడం లేదు. ఎందుకంటే ఆ బొగ్గులో పోతే మేము బతకడం లేదా అని చెప్పి ప్రాబ్లం అని చెప్పి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఆ రోడ్లైనా మాకు సరి చేయమంటే రోడ్లు కూడా సరిచేయరు. ఇది ప్రాబ్లం ఉంది. కాబట్టి దీన్ని అధికారులు దీన్ని స్పందించి మాకు మేలు మాకు చేయాల్సింది అని కోరుకుంటూ దీనికోసం మేము ఈరోజు
ఓనర్ కమ్ డ్రైవర్ నేను బండి తిప్పుకుంటా ఉంటే నాకు అసలు బండి అంటూ ఏం మిగట్లేదు. నేనే ఇప్పుడు అప్పు పడిపోయినాను. లాస్ట్ మంత్ ఒక మంత్ నిలబెట్టేసిన బండి, కంతు కిస్తీ కట్టలేకుండా బండి తీసుకుని పోయేసినారు. మళ్ళీ తీసుకొని వచ్చి ఇప్పుడు నడుపుతా ఉంటే కూడా ఏమాత్రం నాకు గిట్టుబాటు కాలేదు. నెలలో నేను తోలుకుంటానే 30-40 వేల రూపాయలు నెల నుంచి చేత నుంచి పోతుంది నాకు.
ఆస్తమా వచ్చేస్తుందండి ఇది డ్రైవర్. మనం వీళ్ళ ఆరోగ్యానికి ఎట్టాలో లేదు, బళ్ళకి పెట్టుబడి ఎట్టాలో తెలుస్తలేదు. ఇక్కడ ఎవరో డ్రైవర్లు వస్తలేదు, బళ్ళు ఆపు ఇంకో ఎలా కూర్చొని వస్తుంది అంటే ఎవరో రావట్లేదు. ఇక్కడ 0 పాయింట్కి వెళ్తేనేమో ఇక్కడ 2 గంటలు వెయిటింగ్, వాళ్ళేమో కంపెనీ వాళ్ళేమో వెయిటింగ్, రా బండి రా బండి అని ఎక్కడ వెళ్తారో వచ్చాక 2 గంటలు 3 గంటలు పెట్టేస్తుందండి ఇక్కడ బళ్ళు. సార్.